Prematatvam ఛానల్కి స్వాగతం. అది ఒక చిన్న గ్రామం. ఆ చిన్న గ్రామంలో క్రికెట్పై పిచ్చిగా మోజు ఉన్న కుర్రాడు రవి. ఆ గ్రామంలో పెద్దగా టీవీలు లేకపోయినా ప్రతి ఒక్కరూ పక్క గ్రామంలోని పాండురంగయ్య గారి ఇంటి దగ్గరికి వెళ్ళి మ్యాచ్లు చూసేవారు. ఈసారి విషయం వేరుగా ఉంది. IPL 2024 ప్రారంభం కావడం అందరి ఊహలకు మించి పెద్ద పండగలాగా మారింది. రవి రోజు క్రికెట్ మ్యాచ్లు చూడడానికి కాకుండా తన గ్రామంలో క్రికెట్ టీం ఏర్పరచాలని కలలు కంటున్నాడు. కానీ పాండురంగయ్య వంటి పెద్దవాళ్ళు ఇది ఆడవాళ్ళు ఆడే ఆటలాగే అనిపించింది అన్నారు. ఒకరోజు రవి వార్తల్లో చూశాడు, 18 ఏళ్ల తిలక్ వర్మ అనేక కష్టాలు పడి ముంబై ఇండియన్స్కి ప్రధాన ఆటగాడిగా ఎదిగాడు. ఆయన కథ రవికి గుండెల్లో ఒక కొత్త ఆశను రేకెత్తించింది. అప్పటి నుంచి రవి గ్రామంలోని పిల్లలకు బ్యాట్స్, బంతులు సేకరించేందుకు పాత పుస్తకాలు అమ్మడం మొదలుపెట్టాడు. రోజులు గడిచే కొద్దీ అతని ప్రేరణతో అతని టీం గ్రామస్తులను ఆకట్టుకునేలా పెద్ద ఆటలలో గెలవడం ప్రారంభించింది. ఇప్పుడు వాళ్ళంతా IPL క్రికెటర్లను కాకుండా గ్రామం నుంచి పుట్టిన విజయాలను చూడడమే అసలైన ఆనందం అని నమ్మారు. అయితే ఈ యొక్క కథ సారాంశం ఏమిటంటే, ఎక్కడి నుంచైనా కలలను నిజం చేసుకోవచ్చు అని చెప్పే గుణపాఠంగా నిలుస్తుంది. మీరు, మనం అందరం రవిలా మన కష్టాన్ని పట్టుదలతో విజయానికి దారి తీస్తాం. ఈ యొక్క కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.